యాక్చువల్గా దీనికంటే ఎక్కువ క్వాంటిటీ ఎక్కువైంది, అది కడాయి ఏమో చిన్నదైంది, అయినా తప్పదు. జస్ట్ కూరగాయలు ఉడికాయా, తిన్నామా లేదా. సో అయిపోవచ్చింది, ఇంకెలా ఉన్నా తింటామే. ఇది ధనియాల పొడి. వంట బాగానే చేయొచ్చులే కానీ చాలా బాగా ఆకలి అవుతుంది. అందులో ఇక్కడ అందరూ చూస్తున్నారు, మధ్య మధ్యలో ఆగి మాట్లాడుతున్నారు, అందుకని ఇక చాలు ఏదేమైనా. కొంచెం కొత్తిమీర కడుక్కొని వేసేసుకుంటే అయిపోయినట్టే. ధనియాల పొడి వేసినప్పుడు కొంచెం తిప్పాలి, కానీ తిప్పలేదు. కొన్నిసార్లు తెలిసి కూడా మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. నో ప్రాబ్లం, ఎలా ఉన్నా ఏం కాదు. బాగా వాటర్ కూడా వచ్చాయి. మళ్ళీ చపాతీలు చేసుకోవాలి, టైం పడుతుంది. అందుకని ఎలా ఉన్నా పర్వాలేదు, లాగిచ్చేసేయటమే. ఇదేమన్నా రెస్టారెంటా మనకి నచ్చినట్టు పెట్టడానికి వడ్డించి? పాపం పౌలు గారు, దానికంటే ముందు యేసుప్రభు వారు అసలు ఈ మాత్రం వంటలు చేసుకున్నారో పాపం లేదు, తిని తినక ఉపవాసాలుండి సువార్త ప్రకటించారు. మనమన్నా ఈ మాత్రం చేసుకుంటున్నాం. ఇది ఇప్పుడు మొత్తానికి ఏం కూర అంటే సొరకాయ, టమోటా, కాకరకాయ. వినటానికి వింతగా ఉన్నా చూడటానికి ఎట్లున్నా ఆరోగ్యకరం. సో ఇంక అయిపోయినట్టే, ఒక 2 నిమిషాల నుంచి దించేయడమే. ఈ లోపల మనం చపాతీలు రెడీ చేసుకుందాం. ఓకే, ఇవి కూడా ఆల్రెడీ కడిగినాయే. సో పెనుము ఒకటి పాతది బాగాలేదని కొత్తది పట్టుకొచ్చేసాము.